ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది వంశీ గారు రాసిన Nallamilloripalem కథల నుంచి తలచుకుంటేనే తన్మయత్వం అనే కథ. ఊరు శివారులోకి వచ్చేటప్పటికి సాయంత్రం ఐదయ్యింది. ఎండ లేదు. ఊరు గోదావరి ఒడ్డునే ఉండటం వల్ల జారుముళ్ళేసి వదిలినట్టు వీస్తోంది గాలి. మా కారు ఎదుర్లంక ఊళ్ళోకి ఎంటరై రెండు మూడు వీధులు తిరిగి ఆ పాత మండువా లోగిలి ముందు ఆగగానే మా కోసం ఎదురు చూస్తా నిలబడ్డ ఒకతను బావా అంటా వచ్చి నా పక్కనున్న ఏసురాజుని కౌగిలించుకుని లోపలికి తీసుకువెళ్తుంటే వెనకాలే వెళ్ళాను నేను. మమ్మల్ని ఇంటి లోపలికి తీసుకెళ్లకుండా గుమ్మం ముందే వాల్చిన మడత మంచాల మీద కూర్చోబెట్టి సున్నుండలు, కారపూస, కజ్జికాయల్లాంటి పలహారాలు పెట్టి మర్యాదలు చేస్తున్నారు. బయటే కూర్చోబెట్టేసి ఏంటిది అనుకుంటుండగా ఆ బంధువులైన సత్యరాజు మాస్టార్ది చిన్న వసారా ఉన్న రెండు గదుల పెంకుటిల్లు. వాళ్ళమ్మాయికి పెళ్లి చూపులు మన ఇంట్లో పెట్టుకుంటామంటే అలాగే రండన్నాం. ఒక అడుగు ఆగితే వెళ్ళిపోతారాళ్ళు అన్నాడు. అప్పుడు కనిపించాయి కాస్త దూరంగా జారేసి ఉన్న తలుపు ముందు చెప్పులు. చీకటి పడే లోపే ఆ పెళ్లి చూపుల తంతు అయిపోయింది. ఆడపెళ్లి వాళ్ళు ఆ ఇంటి వెనక నుంచి, మగపెళ్లి వాళ్ళు మా ముందు నుంచి వెళ్ళిపోయాక పనోళ్ళు పాళేళ్లు చీపుర్లు తీసుకుని గబగబా తుడిచేశాక మా ఇద్దరినీ లోపలికి తీసుకువెళ్లారు. ఇలా లోపలికి అడుగు పెట్టానో లేదో ఒక సువాసన ముక్కుకు తగిలింది. అలాంటి వాసన అంతకుముందు ఎప్పుడూ నేను ఎరుగను. అది మామూలు వాసన కాదు, చాలా గొప్ప వాసన, చాలా వింత వాసన. ఆ వాసనకి అంతకుముందు జన్మ గుర్తొస్తున్నట్టుంది. అదేదో గొప్ప సెంటై ఉంటుంది. అక్కడికొచ్చి వెళ్ళిన వాళ్లలో ఎవరో రాసుకున్నారు, ఈ పల్లెటూరులో ఇంత గొప్ప అత్తర్లు సెంట్లు రాసుకునే వాళ్ళు ఉంటారా, అసలు ఇక్కడ దొరుకుతాయా అని నన్ను తీసుకొచ్చిన యేసురాజుని అడిగితే, అబ్బే ఇక్కడెక్కడ దొరికిచేస్తాయి అన్నాడు. రాత్రికి మీ మకాం ఇక్కడే అన్నారాళ్ళు. రేపు పైనుంచి రేవు పైనుంచి వెళ్తే అమలాపురం, రేవు దాటెళ్తే కాకినాడ, ఎంతసేపు రమణరాజు బావా అని మా యేసురాజు గాడెంత గొడవ చేసినా వినలేదాళ్ళు. వంటలన్నీ అయిపోతున్నాయి. పైగా పులసల సీజన్లో వచ్చారు. రావులపాలెం విక్టరీ వెంకటరెడ్డి గారు చిగురు సీసాకాయలు అంపారు అంటా చాలా గొడవ చేసి మమ్మల్ని ఆపేశారు ఆ రాత్రికి. మందులు విందులు అయ్యాక పడుకోమని హాల్ పక్కనే ఉన్న గదిలో కంపారు నన్ను. ఆ గదిలోకి అడుగు పెట్టానో లేదో అదే పరిమళం, ఇందాకటి కంటే చిక్కగా అదే సువాసన, హాయిగా అదే తీయటి వాసన, అదే మత్తు గమ్మత్తు వాసనలో జన్మలో అంతకుముందు ఎప్పుడూ ఎరగని సువాసన.
ఏంటది ఇంత గమ్మత్తుగా ఉంది? ఇలాంటి చిత్రమైన పరిమళం ఒకటి ఉంటుందా ఈ ప్రపంచంలో? ఎన్నో రకాల సువాసనలు చూసిన నాకు చిత్ర విచిత్రంగా ఉంది. తెల్లవార్లు అసలు నిద్ర పట్టలేదు. రాత్రంతా ఆ గదిలోంచి బయటికి, బయటి నుంచి లోపలికి కల తిరుగుతూ ఉంటే నిద్రలేచిన రమణరాజు, ఏంటండి నిద్ర రావడం లేదా? కొత్త ప్లేస్ కదండి, నిద్ర పట్టదు మరి అన్నాడు. అతన్ని మాటల్లో పెట్టిన నేను, ముందీ గదిలో ఎవరున్నారా అని తెలివిగా కూపీ లాగితే తెలిసింది, సత్యరాజ్ మాస్టర్ గారి అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేసింది ఈ గదిలోనేనట. మగ పెళ్లి వాళ్ళు లేటుగా రావటంతో ఆ అమ్మాయి ఈ గదిలో ఏకంగా మూడు గంటల సేపు ఉండిపోయిందంట. దాంతో తేలిపోయింది సెంటు రాసుకుంది ఆ అమ్మాయే అని. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు ఆ అమ్మాయిని చూద్దామా అని ఒకటే ఆరాటం నాకు. ఈ లోపల రకరకాల ఆలోచనలు, రకరకాల ఊహలు. అయితే వాళ్ళిల్లు అవతల వీధిలో ఉంది. పొద్దుట ఏ సాకుతో వెళ్ళాలా ఇంటికి అర్థం కాకుండా పోతుంది నాకు. తెల్లార్లు అదే ఆలోచనలు. మరి కలిసి రావడం అంటే ఇదేనేమో. పొద్దుటే మేం దిగిన ఇంటికి ఆదరాబదరాగా వచ్చేసిన సత్యరాజ్ మాస్టారు నిన్న వాళ్ళ అమ్మాయి పెళ్లి చూపుల కారణంగా ఈ ఇంటికొచ్చిన చుట్టాలకి చాలా అసౌకర్యం కలిగించినందుకు మన్నించమంట మమ్మల్ని ఒకటే బతిమిలాడ్డం. చివరికి మా యేసురాజు దగ్గరికి వచ్చి, మీ ఇద్దరూ మా ఇంటికొచ్చి ఓ స్టీల్ గ్లాసుడు కాఫీ పుచ్చుకుంటే తప్ప మాకు మనశ్శాంతి ఉండదంటూ లాక్కుపోయారు మమ్మల్ని. రమణరాజు చెప్పింది నిజమే. చిన్న వసారా, రెండు చిన్న గదులున్న పెంకుటిల్లు, అలికి ముగ్గులు పెట్టుంది. ఏ మూల చూసినా పరమశుభ్రంగా ఉంది, పరమ పవిత్రంగా ఉంది. మర్యాదలు చేస్తా ఆ గదిలోకి తీసుకువెళ్ళి కూర్చోబెట్టారు. మొట్టమొదటిసారి ముక్కు బజ్జాలు పెద్దవయ్యాయి. జీడి మామిడి పూలు, ఆకు సంపెంగ పూలు, జిల్లేడు పూలు కలబోసిన వాసన ఏమో వివరంగా ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. ఎలా ఉదహరించాలో ఏమాత్రం అర్థం కావటం లేదు. అంతకుముందు నా జీవితంలో నేనెరుగని ఓ అద్భుతమైన సువాసన నా మెదడు శరీరం ఒక రకం మత్తులో జోగుతున్నట్టు కనిపించింది. ఇది మనుషులు వాడే పరిమళం మట్టుకు కాదు, ఏ దేవతలో దేవదూతలో పూసుకునే ప్రత్యేకమైన ప్రత్యేకమైన పరిమళం. అయితే మరైతే ఇంత గొప్ప పరిమళం ఆ స్కూల్ మాస్టర్ గారి ఆర్డినరీ కూతురు రాసుకోవడం ఏంటి అర్థం కావటం లేదు నాకు. కంచు గ్లాసుల్లో టీ పోసిస్తా, ఇది నిన్న పెళ్లి చూపులైన మా అమ్మాయి గది అన్నారు సత్యరాజ్ మాస్టర్. ఆ అమ్మాయిని చూడ్డం కోసం నా కళ్ళు ఒకటే వెతుకుతా ఉంటే తెల్లవారుజాము బస్సులో వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు ముక్కామల పక్కన కండవిల్లి వెళ్ళిందంట. చాలా నీరసం వచ్చేసింది. ఆ మనిషి కోసం వెయిట్ చేద్దామంటే అక్కడి నుంచి గణపవరం, బుట్టాయిగూడెం వెళ్ళి ఒక వారం దాకా రాదని తెలిసింది. ఆ పరిమళాన్ని తలుచుకుంటేనే అదో రకం హాయి, తన్మయత్వం, ఒక రకమైన బాధ, వేదన, ఏదో జన్మలో ఎప్పుడో ఎరిగినట్టు.
అప్పుడు ఆ జన్మలో వెళ్ళిపోయింది, మళ్ళీ ఇప్పుడు నన్ను వెతుక్కుంటూ వచ్చినట్టు ఇలాగా ఏవేవో బాధకి సంబంధించిన ఆలోచనల ముక్కలు, రకరకాల కలవరింతలు ఊపిరాడకుండా మెలితిప్పేస్తున్నాయి. ఉన్న చోట ఉండనీయకుండా కలవర పెట్టేస్తున్నాయి, కంగారు పెట్టేస్తున్నాయి నన్ను. ఒక రోజంతా మొజాంజాహీ మార్కెట్లో తెగ తిరిగాను. ఇక్కడ వీళ్ళు తయారు చేసే సెంట్లే కాకుండా అజారు, అర్మానీ, బెనియం, డాంగేని ఇలా రకరకాల ఇరాన్, ఇరాక్ల దేశాల పర్ఫ్యూమ్స్ కూడా చూపిస్తున్నారు. కానీ నాకు కావలసింది కనపడ్డం లేదు వాటిల్లో. మల్లేపల్లి మసీద్ దగ్గర, అఫ్సల్ అఫ్సల్గంజ్ ఉస్మానియా హాస్పిటల్ అవతల, బేలా కాలనీ మోడీ గల్లీ, సాద్ గల్లీల దగ్గర కలదిరుగుతున్నాను. రకరకాల గొప్ప గొప్ప సెంట్లు చూపిస్తున్నారు కానీ నాకు కావాల్సింది కనపడ్డం లేదు వాటిల్లో. పొద్దుట పదకొండింటికొచ్చిన వాణ్ణి రాత్రి పదకొండు దాటినా తిరుగుతూనే ఉన్నానా షాపుల మధ్య. అలా తిరిగి తిరిగి అర్ధరాత్రి పన్నెండు దాటాక ఆటో ఎక్కాను. ఆటో వాడికి యాభై ఏళ్లుంటాయి. బాగా తాగున్న మాట మాత్రం స్పష్టంగా ఉంది, ఎక్కడా పొల్లు లేదు. నా అవసరం గ్రహించిన ఆ మనిషి, భయ్యా, ఓల్డ్ సిటీలో గుమ్రాన్ బస్తీ అని ఒకటి ఉంది. అందులో ఓ కుటుంబం ఎన్నో తరాల నుంచి అత్తర్లు తయారు చేస్తుంది. వాళ్ళెంత గొప్పోళ్ళంటే ఎండిన నేల మీద వర్షం కురిశాక దున్నిన మట్టిలోంచి వచ్చే సువాసనని కూడా అత్తరు చేయగలరు వాళ్ళు. అక్కడికి వెళ్దామా, మీకు కావలసిన సెంటు దొరుకుతుందేమో అన్నాడు. ఎక్కడా లేని హుషారు వచ్చింది నాకు. ఒళ్ళంతా ఒకసారి విదిలించుకొని సరే భాయ్ అన్నాను. చార్మినార్ దాటాక ఆటో పిస్తా హౌస్ ఎడంపక్క మొగల్పురా గల్లీలోకొచ్చి కొంత దూరం వెళ్ళాక కుడిపక్కకి ముందుకెళ్లేసరికి చీకటి గుయ్యారం. దాన్ని తొమ్మిదితోవల గల్లీ అంటారంట. అది దాటి కొంత దూరం వెళ్ళాక కనిపించిందా గుమ్రాన్ బస్తీ. వందేళ్ల క్రితం కట్టిన రంగు వెలిసి ఉన్న పాతకాలం మేడది. నిజాంకి సప్లై చేసిన వాళ్లలో వీళ్ల కుటుంబం కూడా ఉంది అంటా తలుపు కొట్టాడు డ్రైవరు. కాసేపటికి లోపల నుంచి వచ్చిన ఒక ముసలి సాయిబు గారు లైటేసి మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడుతుంటే చాలా చక్కగా అనిపించింది ఆయన తెలుగు. ఎలాంటి సెంటు కావాలి అన్నాడు. ఎదుర్లంకలో జరిగింది మొత్తం చెప్పాను. చాలాసేపు ఆలోచించిన ఆ ముసలాయన నవ్వుతా నన్ను చూసి, అలాంటి సెంటు ఇక్కడే కాదు ఎక్కడా దొరకదు అన్నాడు. మరి ఆ పల్లెటూరు అమ్మాయికి ఎక్కడ దొరికింది అన్నాను. కొందరు మనుషుల శరీరాల్లో నుంచి ఏమీ రాసుకోకుండానే ఆ పరిమళం వస్తుంది, ముఖ్యంగా అవధూతల శరీరాల్లో నుంచి. పద్దెనిమిది వందల తొంభై మూడు జనవరి ఐదవ ఐదవ తేదీన పుట్టి పంతొమ్మిది వందల యాభై రెండు మార్చి ఏడున రూపు చాలించిన మహానుభావుడు పరమహంస యోగానంద శరీరమంతా పరిమళమేనంట అన్నాడు ఆయన. ఆ గొప్పవాళ్లు సరే, మరి పల్లెటూరు స్కూల్ టీచర్ కూతురు సంగతి ఏమిటి అని అడిగాను.
ఆమె మీరనుకునే మామూలు మనిషి కాదు అన్నాడాయన. అదోలాగా అయిపోయిన నేను, నిజంగా మనిషి శరీరంలో నుంచి సువాసనలు వస్తాయంటారా అన్నాను. నాకేసి సూటిగా చూసిన సాయిబు గారు, భారతంలోనే ఆవిడ ఒంటి నుంచి వచ్చి వచ్చే సువాసన ఒక యోజనం దూరం గాలిలో వ్యాపించేదంట అని లేచి వెళ్ళిపోయాడు. అయితే అంత గొప్పదా ఆ స్కూల్ టీచర్ సత్యరాజు మాస్టర్ కూతురు? ఎక్కడో గొప్ప గొప్ప దేవత దేవతలతోనూ దేవదూతలతోనూ పోలుస్తున్నాడా సాయిబు? అయ్యే ఉంటుంది. లేకపోతే అంత గొప్ప పరిమళం ఆ మనిషి ఒంట్లో నుంచి రావడమేంటి? అలా వచ్చినా ఆ వాసన ప్రపంచంలో ఎక్కడా దొరకకపోవడమేంటి? ఆ మనిషిని చూద్దామన్న నా తాపత్రయం చాలా పెరిగిపోతుంది. అలా పెరిగి పెరిగి ఊపిరాడనీయకుండా చేసేస్తుంది. ముందు ముందు మరేం చేస్తుందో తలుచుకుంటేనే భయంగా ఉంది. మర్నాడు పొద్దుట యేసురాజుకు ఫోన్ చేసి, నేను బయలుదేరి వస్తున్నానురా, ఆ సత్యరాజు మాస్టర్ కూతురు ఆ వెదురులంకలోనే ఉంది కదా అన్నాను. ఆ తర్వాత నేను ఊరు వెళ్ళలేదురా, వాకబు చేసి రేపు సాయంత్రం ఫోన్ చేసి చెప్తానురా అన్నాడు యేసు. అన్నట్టుగానే మర్నాడు రాత్రి ఫోన్ చేశాడు. మనం వెళ్ళిన రెండు రోజులకే సత్యరాజు మాస్టారు గుండె నొప్పొచ్చి కాలం చేశారంట. వాళ్ళ అమ్మాయికి పెళ్ళైపోయిందంట. ఖాళీ చేసిన సత్యరాజు మాస్టర్ కుటుంబం ఎక్కడికో చేరిపోయిందంట. కర్ణాటకలో ఆ అల్లుడుండే క్యాంపు పేరు కనుక్కోరా ఎదవా అన్నాను. వాకబు చేశాను, ఎవ్వరికీ తెలియదంట అని కట్ చేశాడు యేసురాజు. నేనెక్కడికో వెళ్ళిపోతున్నాను, నాకేదో అయిపోతుంది. ఏంటిది విచిత్రంగా ఉంది. కొంపతీసి నా జీవితంలో కానీ ఒక చిత్రం, ఒక విచిత్రం ఏదన్నా జరగబోతోందా ఏమో. గుండె మట్టుకు గతుకుల్లో సవారీ బండిలాగా దడదడమంటా కొట్టుకుంటుంది. విడుస్తున్న ఊపిరి వేడిలో చాలా మార్పులొస్తున్నాయి. చూపు ఒక చో ఒక చోట నిలబడ్డం లేదు. అలాగే కాళ్ళు చేతులు కూడా. ఏమవుద్ది? మనిషి దొరుకుద్దా అసలు? చానాళ్లు గడిచిపోయాయి. ఆ వారం అరకు వ్యాలీ వెళ్లాల్సొచ్చింది. అరకు ఫారెస్ట్ గెస్ట్ హౌస్లో రెండు రో రెండు కాటేజీలుంటాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ రికమెండేషన్తో తొమ్మిదో తేదీ సాయంత్రం ఆరు గంటలకి మేము చెక్ ఇన్ అయ్యేలా ఒక కాటేజ్ బుక్ చేశాను. ప్లాన్ ప్రకారం తొమ్మిదో తేదీ మధ్యాహ్నమే వైజాగ్లో బయలుదేరాం. మా వెహికల్ కొండ దిగి బోసుబెడ, పానిరంగని దాటుకుంటా ఫారెస్ట్ గెస్ట్ హౌస్ నుంచి ఫో దాటుతుండగా ఫారెస్ట్ గెస్ట్ హౌస్ నుంచి ఫోన్ వచ్చింది. సార్, నేను ఫారెస్ట్ గెస్ట్ హౌస్ టే కేర్ టేకర్ పట్నాయక్ని మాట్లాడుతున్నానండి అన్నాడు అవతల నుంచి. ఏంటి అని అడిగాను. ఏడు దాటాక రండి సార్, కాటేజ్ ఇంకా వెకేట్ అవ్వలేదు అన్నాడు కేర్ టేకర్. విసుక్కుంటూ సరే అన్నాను. అరకులోయ కాఫీ హౌస్ ఓనర్ గోపాల్ నాకు పరిచయం. అతని కాఫీ హౌస్కి వెళ్ళాం. ఏడున్నర దాకా అక్కడ కాలక్షేపం చేసి అప్పుడు బయలుదేరాం గెస్ట్ హౌస్కి. మేం గెస్ట్ హౌస్లోకి ఎంటర్ అవుతుండగా ఒక మారుతి వ్యాను, అంబాసిడర్ కారు కదులుతున్నాయి. ఒక మనిషి కాటేజ్ క్లీన్ చేసి తలుపులేస్తున్నాడు. కేర్ టేకర్ని కలిసిన నేను ఏమైంది అన్నాను. రెండు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మీరిప్పుడు దిగబోయే కాటేజీలో దిగినాయి నిన్న. అందులో ఒక ఆవిడికి మధ్యాహ్నం నుంచి ఇరవై నాలుగు గంటలు కడుపు నొప్పి, అదే అపెండిసైటిస్ వచ్చి గిలగిల్లాడిపోయింది పాపం. డాక్టర్లు వచ్చేలోపు ప్రాణాలు పోయినాయి. చూశారుగా, ఇప్పుడే శవాన్ని తీసుకెళ్తున్నారు. కాటేజ్ క్లీన్ అయిపోయింది, మీరు లోపలికి వెళ్ళొచ్చు సార్ అన్నాను. తలుపు తీసి కాటేజీలోకి ఎంటర్ అయ్యానో లేదో అద్భుతమైన ఆ పరిమళం, జన్మ జన్మల తీయటి బాధ లాంటి ఆ గొప్ప పరిమళం, ఎన్నో జన్మల నుంచి ఎదురు చూస్తుంటే జన్మలో ఇలా మెరిసి అలా మాయమైపోయిన పరిమళం, తోడిరాగం పాడుకుంటూ వెళ్ళిపోతున్న పరిమళం, సంవేదనని కలగలుపుకున్న పరిమళం. గిరుక్కున వెనక్కి తిరిగి పరిగెట్టుకుంటా బయటకొచ్చేటప్పటికీ వెన్నెల్లో ఆ శవాన్ని మోసుకెళ్ళిపోతుంది తెల్ల మారుతి వ్యాన్. ఈ జన్మకే కాదు, ఇంకే జన్మకి నా దగ్గరకు రాని పరిమళం ఆఖరిసారి నా ముక్కుకు తగిలి నా శరీరాన్ని తాకు తాకింది. వేదన నిండిన విషాదరాగ విహారం తాలూకు గమకాలు నా చెవులకి స్పష్టంగా వినిపిస్తూనే ఉన్నాయి.